రావు గారిని, ఎడ్లపాడు కళాపరిషత్ శ్రీ మండేపూడి శ్రీనివాస్ గారిని, లింగారాపాలెం శ్రీ మండేపూడి శ్రీనివాసరావు గారిని, మా కార్యదర్శి, మా వైస్ ప్రెసిడెంట్ శ్రీ నడింపల్లి గారిని వాళ్ళని సాదరంగా స్టేజ్ మీద తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ హెచ్విఆర్ఎస్ ప్రసాద్ గారిని దృశ్యవేదిక ఆయన్ని కూడాను. శ్రీ హెచ్విఆర్ఎస్ ప్రసాద్ గారు, వరగాని కళాపరిషత్ శ్రీ పోపూరు నాగేశ్వరరావు గారు, లింగారావుపాలెం కళాపరిషత్ శ్రీ మన్నిపూడి శ్రీనివాస్ గారు, మిత్రుడు కళారంజని భీమవరం జవ్వాది దాశరథి శ్రీనివాస్, నడింపల్లి మా ఉపాధ్యక్షులు శ్రీ నడింపల్లి వెంకటేశ్వరరావు గారికి, మా అధ్యక్షులు డాక్టర్ కేవీకే రంగనాథన్ గారికి, శ్రీకృష్ణ తెలుగు థియేటర్ ఆర్ట్స్ గత 30 ఏళ్లుగా ఢిల్లీలో ఎన్నో నాటక పోటీలు, ఉత్సవాలు జరుపుతూ కోవిడ్ తర్వాత ఇక్కడ ఉన్న కళాకారులు అక్కడికి వచ్చే వాళ్ళకి కన్సెషన్ దొరక్క ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి మా అధ్యక్షులు, మా కార్యదర్శి ఈ దఫా ఇక్కడ పెడదాం కదా అని అంటే, సరే పెడదాం, ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడ కూడా అని మేము మొట్టమొదటిగా ఇక్కడ పరిషత్ నిర్వహించడం జరిగింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంతు దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మాన్ ఉపసుష్ఠుతైతు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఫలసిద్ధిరస్తు.
యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా
తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
బలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేం ఘ్రేగుం స్మరామి.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఎడ్యుకేషన్ బిఏ, సినీ రంగంలో, నాటక రంగంలో, ఆంధ్రలో పబ్లిక్ రిలేషన్స్లో ఆయన వర్కింగ్ చేసి దంజాల గారితో ఎక్కువగా, దాని తర్వాత వైకే నాగేశ్వరరావు గారితో, బుజ్జితో కళావిపంచి ఏదైనా పని కావాలన్నా ఏదైనా సహాయం కావాలన్నా పొద్దున సాయంత్రం ఎప్పుడు తెలియకుండా ఆయన శ్రమించే వ్యక్తి. ఆయనకి ఈరోజు శ్రీకృష్ణ తెలుగు థియేటర్ ఆర్ట్స్ తరఫున మేము సత్కరించుకుంటున్నాం. Life time achievement award ఇస్తున్నాం. శ్రీ బుద్దాల రామారావు గారిని, హెచ్విఆర్ఎస్ ప్రసాద్ గారిని, మండేపూడి శ్రీనివాస్ గారిని ఆయనకి సర్టిఫికేట్తో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఓం అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్మ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభగుం
శత సంవత్సరం
దీర్ఘమాయుః. త్ర్యంబకం యజామహైత్యాః మృత్యోర్ముక్షీయమామృతాదితి వా వైతదాః ఉత్కిరంతి భగస్య లీప్సంతే మూతే కృత్వా సజంతి యథా జనం యతే వశం కరోతి తాదృగేవ తత్ ఏష తే రుద్రభాగ ఇత్యాహ నిర్వత్యై అప్రతీక్షమాయంతి అపః పరిషించతి రుద్రస్యాంతర్హిత్యై ప్రవా ఏతే స్మాల్లోకాచ్చవంతి ఏ త్ర్యంబకైశ్చరంతి ఆదిత్యం చరం పునరేత్య నిర్వపతి ఇయం వా అదితిః అస్యామేవ ప్రతిష్టంతి.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. కాలపరిమితం చూసుకుంటూ ముందుగా మా అధ్యక్షుల్ని
హృదయపూర్వక నమస్కారాలు. 30 ఏళ్ల క్రితం టివి సత్యనారాయణ గారు ఢిల్లీలో వేసిన విత్తనం చాలా పెద్ద వృక్షమై మొత్తం దేశం అంతా వ్యాపించి అన్ని చోట్ల శ్రీకృష్ణ థియేటర్ ఆర్ట్స్ వారు ప్రదర్శనలు ఇచ్చి చాలా బహుమతులు అందుకున్నారు. అదేవిధంగా ఢిల్లీలోనూ మిగిలిన దేశాలు, ఢిల్లీలో, ఇండియాలో చాలా చోట్ల శ్రీకృష్ణ థియేటర్ ఆర్ట్స్ నాటకాల కాంపిటీషన్లు ఆర్గనైజ్ చేసి చాలా ప్రశంసలు పొందారు. ఆ ఇందులోనే వారి తనయుడు కుమారుడు టివి Chandra Sekhar దాన్ని అన్ని చోట్ల ఢిల్లీ నుంచి ఇప్పుడు దాని ఆ వృక్షాన్ని ఇక్కడికి విజయవాడ, గుడివాడ ప్రాంతాల్లో కూడా వ్యాపించి చాలా అభివృద్ధిలో ఉంది. ఇప్పుడు ఈ 2 రోజుల కార్యక్రమాలకి వచ్చిన నాటక పోటీలు అందరూ వాళ్ళందరికీ, బహుమతి ప్రధాన గ్రహీతలందరికీ శ్రీకృష్ణ థియేటర్ తరఫున మేము హృదయపూర్వక అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.
బుద్దాల వెంకటరామారావు గారిని మమ్మల్ని ఆశీర్వదించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
యూత్ నిర్వహణలో మరి 2 రోజుల పాటు నాటకోత్సవాల్ని జరుపు తలపెట్టడం చాలా సంతోషదాయకం. మరి మంచి మంచి నాటికల్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు ద్వాదశి Chandra Sekhar గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అలాగే అధ్యక్షులు ప్రసాద్ గారు, మరి వేదిక మీద ఆసీనులైనటువంటి మరి పరిషత్ నిర్వాహకులు, మరి నటులు, వేదిక ముందున్నటువంటి అందులో నిష్ణాతులైనటువంటి కళాకారులు, నాటక సమాజాలు, పరిషత్ నిర్వాహకులు, అలాగే మరి గొప్ప వ్యక్తుల్ని ఇవాళ గుణ నిర్ణేతలుగా నిర్ణయించినటువంటి Chandra Sekhar గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు మొట్టమొదటిగా ఢిల్లీలో చేసేవారైనా మరి విజయవాడ పట్టణంలో కూడా ఇది జరపటం, మరి ఆర్టిస్టులకి అందరికీ అందుబాటులో ఉండే ఈ ప్రదేశం ఇది, మరి చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి భాగస్వాములు చేసినందుకు సంతోషించుకుంటూ అతన్ని చిరాయువుగా నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ నమస్కారం.
నన్ను వెనకాల ఉండి ఆయన ఆశీర్వదించి రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అభినందిస్తున్నాను. టైంకి ప్రారంభించినందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఇలాగే టైంకిగా మెయింటైన్ చేస్తే జనానికి, నిర్వాహకులకి, అలాగే ఆర్టిస్టులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే ఇవాళ రేపు జరిగే కార్యక్రమాలన్నీ కూడాను దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you very much.
మిత్రులు, కళారంజని భీమవరం అధ్యక్షులు జవ్వా దాసరాజు శ్రీనివాస్ని ఒక్క రెండు వాక్యాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన Chandra Sekhar గారికి, అలా కళావిపంచి సంయుక్త నిర్వహణలో విజయవాడ పట్టణంలో అత్యంత వైభవంగా 6 నాటికలు సెలెక్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన Chandra Sekhar కి, వారికి సహకరిస్తున్న వారందరికీ కూడా, ఆర్థిక హార్దిక సత్కారాలకి సహకరిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున శతసహస్ర వందన వందనాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ని ఇంక ఢిల్లీ నుంచి విజయవాడ తీసుకొచ్చిన కారణంగా ఆయన అభినందిస్తూ, ప్రతి సంవత్సరం ఈ విధంగా ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ సెలవు.
సార్ సార్, భిలాయిలో స్థాపించబడింది. మా నాన్నగారు, మా గురువులు శ్రీ డివి సత్యనారాయణ, ద్వాదశ వెంకట సత్యనారాయణ గారు ఉద్యోగరీత్యా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ చాలామంది పెద్దలు తాతాపారావు గారు, వైఎన్ మూర్తి గారితో కలిపి శ్రీకృష్ణ తెలుగు థియేటర్ ఆర్ట్స్ భిలాయిలో స్థాపించారు. అక్కడి నుంచి 1998లో 96లో ఢిల్లీకి వచ్చింది. మా చేత ఆయన స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేయించారు. గత సంవత్సరం ఆయన కాలం చేశారు. ఆయన గురించి చిరుగా మాట్లాడటం ఇది తస్మాది ఒక్క 2 సెకండ్లు. ఏబి ఆంజనేయులు గారు మరణించారని, ఏబి ఆనంద్ గారు ఇవాళ అన్నట్టు ఈరోజు మరణించారని అన్నయ్య గారు చెప్పారు. వాళ్ళిద్దరి పేరు మీద 2 క్షణాలు మౌనం పాటిద్దాం.